Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, జనమా, నీవిక నే మాత్రమును కన్నీళ్లు విడువవు. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం కన్నీరు కార్చడానికి, హృదయంలో నెమ్మది లేకుండా జీవించడానికి, భయాలు, వేదనలు, కృంగుదల మధ్య గడపడానికి రకరకాల కారణాలు, రకరకాల బాధలు ఉంటాయి కదా. అవి ఎవరూ తీర్చలేనివిగా, పెద్దవిగా, మహాభయంకరంగా కనిపిస్తాయి. ఎంతో కన్నీరు కారుస్తాము. రాత్రులు ఎవరికీ కనబడకుండా పడకలపై కన్నీరు కారుస్తూ దానిని తడిపిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి కదా. రహస్యంగా ఏడుస్తూ ఉంటాము. ఏదో ఒక సమస్య మన హృదయంలో ఎంతో భారాన్ని కలిగిస్తుంది. అది నింద కావచ్చు, అవమానం కావచ్చు, ఉద్యోగంలో సమస్యలు కావచ్చు, వ్యాపారంలో మోసాలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య బాధలు, భర్తను బట్టి బాధ, అత్త మామలను బట్టి, బంధువులను బట్టి, ఇరుగు పొరుగు వారిని బట్టి, కుటుంబంలో అక్కరలు, కొరతలు, కరువులు, ఉద్యోగం లేదని, వివాహం ఆలస్యమవుతుందని, పిల్లలు పుట్టడం లేదని, ఆత్మీయంగా ఎదగలేకపోతున్నామని, పరీక్షలు బాగా రాయలేదని, ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాలేదని, శరీరం వలన కలిగే నొప్పిని బట్టి, ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా రకరకాల సమస్యలను బట్టి ఈనాడు ప్రతి ఒక్కరూ దుఃఖిస్తూనే ఉంటున్నారు. చిన్న పిల్లలు వారికుండే బాధలు వారికుంటాయి, యవ్వనస్తులు వారికుండే సమస్యలు వారికుంటాయి, వృద్ధులు, సహోదరి సహోదరులు, ఇలా ప్రతి ఒక్కరూ వారికి కలిగే బాధలను బట్టి కన్నీరు కార్చే వారిగా ఉంటున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున నువ్వు ఎవరివైనా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి దుఃఖంలో జీవిస్తున్నా దేవుడు నీకు చెబుతున్న మాట, జనమా, నీవిక నే మాత్రమును కన్నీళ్లు విడువవు. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. అవునండి, తన బిడ్డలు దేవుడు ఏర్పరచుకున్న జనాంగం కన్నీరు కారుస్తుంటే, నిస్సహాయ స్థితిలో ఉంటే ఆయన చూస్తూ ఊరుకోడండి. ఎవరైతే దుఃఖిస్తూ ఏడుస్తూ ఆ దేవునికి మొరపెడతారో వెంటనే వారి మొరవిని నిశ్చయంగా వారికి సహాయం చేస్తాడండి. వారి యందు కనికరపడతాడు, జాలి చూపిస్తాడు దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు ఎంతోమంది బాధలో ఉన్నప్పుడు, కష్టంతో దుఃఖంతో ఉన్నప్పుడు ప్రార్థించకుండా మనుషుల మీద ఆధారపడతారు. ఎవరు నాకు సహాయం చేస్తారు, ఎవరు నా కన్నీటిని తుడుస్తారని లోకం వైపు చూసేవారిగా ఉంటున్నారు. ప్రియులారా, అలాంటి వారికి దేవుని యొద్ద నుండి సహాయం దొరకదండి. అలాంటి వారి కన్నీటిని దేవుడు తుడవలేడు. ఎందుకంటే వారు లోకాన్ని ఆశ్రయిస్తున్నారు కాబట్టి ఎలాంటి సహాయాన్ని పొందుకోలేరు. ఎవరైతే వారి కష్టంలో కన్నీటిలో దేవుని మీద ఆధారపడతారో, ఆయన వైపు చూస్తారో, ఆయనకు మొరపెడతారో వారి మొర మాత్రమే వింటారండి దేవుడు. వారి కన్నిటిని మాత్రమే తుడుస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం బాధలో ఉండి కష్టంలో ఉండి ఏడుస్తూ ఎవరినైనా సహాయం అడిగితే భర్తనే కావచ్చు, భార్యనే కావచ్చు, తల్లిదండ్రులను, కన్న బిడ్డలను, బంధువులను, ఇలా ఎవరిని అడిగినా కొన్ని సమయాలలో వారు మన మాట వినకపోవచ్చండి. మనల్ని తృణీకరిస్తూ తక్కువ చేస్తూ మాట్లాడొచ్చు. అసలు మన కన్నిటికి విలువే ఇవ్వని జనాల మధ్య మనం జీవిస్తున్నామండి ఈనాడు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుడంటున్నాడు, నా ప్రియ కుమారుడా, నా ప్రియ కుమార్తె, ఇక నువ్వు కన్నీరు విడువవు, ఇక నువ్వు దుఃఖించవు. ఎందుకంటే నీ కష్టాన్ని, నీ సమస్యను, నీ బాధను, నీ అక్కరను, కొరతలను నేను తీరుస్తాను. నీ నిందలను, నీ అవమానాలను నేను తీసివేస్తాను. నీ శత్రువుల నుండి నిన్ను విడిపిస్తాను. ఇక నీ జీవితంలో ఏ కార్యం ఆలస్యం కాదు. ఒకవేళ ఆలస్యమైనా నీ ఎడల అద్భుతాన్ని చేస్తాను అని ఈ దినమున దేవుడు అంటున్నాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, హన్నాకు పిల్లలు లేకపోవడం వలన ఎంతో కన్నీరు కారుస్తూ బ్రతికింది. దినదినము ఆశతో ఎదురుచూసినా ఫలితం పొందలేదు. ఎంతో మంది నీకు పిల్లలు లేరు, నీవు గొడ్రాలివి, ఈ కార్యంలో పాలు పొందకూడదు, మా మధ్య నువ్వు ఉండకూడదని ఎంతో నిందించినారేమో, ఎంతో అవమానకరంగా మాట్లాడినారేమో కదా. అయితే మనుషులు హన్నాని ఇంకా కన్నీరు కార్చేలా చేశారు. కానీ ఆ దేవుడు హన్నా కన్నీటిని తుడిచాడు, దుఃఖాన్ని తొలగించాడు, గొప్ప సంతోషమిచ్చాడు, శ్రేష్టమైన సంతానాన్ని అనుగ్రహించినాడు, అన్నా అక్కరను తీర్చినాడండి దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, హన్నా లాంటి సహోదరీలు సహోదరులు ఎంతో మంది మన మధ్య ఉంటున్నారు. ఏంటి ఇంకా నీకు ఉద్యోగం రాలేదా? ఎందుకు ఆలస్యమవుతుంది? పెళ్లి సంబంధం ఈసారి కూడా కుదరలేదా? ఈసారైనా నువ్వు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతావా? నీ కుటుంబంలో ఎప్పుడూ దుఃఖమే, ఎప్పుడూ కొరతలే, అన్ని కార్యాలు ఆలస్యమవుతున్నాయి అని ఇలా రకరకాలుగా వారి మాటల చేత మనల్ని ఎంతగా కృంగదీసి కన్నీటికి గురిచేసిన సందర్భాలున్నాయి కదండి.
ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవుడు హృదయపూర్వకంగా తన బిడ్డలను కన్నీటికి గురిచేసేవాడు కాదండి. మీ యందు దయ చూపవలనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు. మిమ్మను కరుణింపవలనని ఆయన నిలువబడి ఉన్నాడు. యెహోవా న్యాయం తీర్చు దేవుడు. తన సహాయం కొరకు కనిపెట్టుకుని వారందరికీ ఆ దేవుడు గొప్ప సహాయాన్ని అందిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, హన్నావలే మనం కూడా ఉపవాసంతో కన్నీటితో ప్రార్థించాలి. ఆయన మీదనే ఆధారపడాలి. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు మనం ప్రతి పరిస్థితిలో ఆయనకు మొరపెట్టే వారిమిగా ఉండాలండి. కన్నీటితో వేడుకోవాలి. ఆ దేవునిని బ్రతిమిలాడాలి. ఆయన సన్నిధిని అంటుకట్టుకొని జీవించాలి. మనుషులు మనల్ని కన్నీటికి గురిచేస్తారు, కానీ సహాయం చెయ్యరు. దేవుడే మన కన్నీటిని తుడిచి తన గొప్ప సహాయాన్ని మనకు అందిస్తాడు. జనమా, నీవికనే మాత్రము కన్నీళ్లు విడువవు అని అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ప్రార్థించు, దేవునికి మొరపెట్టు. తప్పకుండా ఆ దేవుడిని ఎందు కనికరం చూపించి నీ ప్రార్థన విని నీకు గొప్ప సహాయాన్ని అందిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. జనమా, నీవికనే మాత్రము కన్నీళ్లు విడువవు. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు దేవా. అయ్యా, ఈనాడు మా కన్నిటిని మీరు తుడిచే దేవుడోగా, మా మొరలను ఆలకించి మమ్మను కనికరించి మాకు సహాయం చేసే దేవుడోగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఆనాడు హన్నా మీ సన్నిధిలో చేరి ఉపవాసంతో కన్నీటితో మీకు మొరపెట్టినప్పుడు తన మొరను మీరు విన్నారు దేవా, గొప్ప సహాయాన్ని అందించారు దేవా. మీ ప్రేమను బట్టి, మీ సహాయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మా జీవితంలో కూడా ఎన్నో సమస్యలు, ఎన్నో అక్కరలు, కొరతలు దేవా, వీటన్నిటి విషయమై మీకు ప్రార్థిస్తుండగా, మీకు మొరపెడుతుండగా మా ప్రార్థనలను, మా మొరలను మీరు ఆలకించండి దేవా. ఆలస్యం చేసే దేవుడో కాదు ప్రవ్వా, హృదయపూర్వకంగా కష్టాలకు అప్పగించే దేవుడో కాదు ప్రవ్వా. నీ బిడ్డలైన వారి ఎడల అద్భుతాలు చెయ్యాలని ఆశ కలిగి ఉన్న దేవుడోగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు. ఈనాడు ఎందరైతే ప్రియులు వారి జీవితాలలో కార్యాలు ఆలస్యం అవుతున్నాయని బాధపడుతున్నారో అట్టి వారితో మీరు మాట్లాడండి దేవా. ఆలస్యం వెనక అద్భుతం దాగి ఉన్నదన్న అనుభవంలోకి బిడ్డలు నడిపించండి దేవా. అయ్యా, ఈనాడు మీ యొద్ద నుండి గొప్ప అద్భుత కార్యములను పొందుకునే విశ్వాస జీవితాన్ని, ప్రార్థనా హృదయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రియులు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరి ఎడల ఈ యొక్క వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో తోడయుండి బలపరచండి దేవా. చక్కని క్షేమాన్ని అనుగ్రహించండి దేవా. బిడ్డలు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున బిడ్డలు ఉద్యోగ ప్రయత్నం చేస్తుండగా వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. శ్రేష్టమైన ఉద్యోగాన్ని వారికి అనుగ్రహించండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, అధికారులకు చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించండి. ఈ దినమున రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయడానికి వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలుంచండి. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. బిడ్డల ప్రిపరేషన్లో తోడయ్యుండండి దేవా. ఇలా రకరకాల పనుల నిమిత్తం, ప్రయత్నాల నిమిత్తం బిడ్డలు వెళ్తుండగా వారి రాకపోకలో క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. మీరే తోడయ్యుండి సహాయం దయచేయండి దేవా. ఈనాడు వ్యాపారాలు స్టార్ట్ చేయాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, ఈనాడు కొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇతర చేతి పనుల కోసం వెళ్తున్న వారిని కూడా మీరు కనికరించండి దేవా. వ్యవసాయాలను చేసుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు ఆశీర్వదించండి. ఈ దినమున నీ బిడ్డలైన వారు ఎలాంటి పనులైతే చేస్తున్నారో మీరే వారికి తోడయ్యుండి అత్యధికమైన సఫలతను, అభివృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, ఈనాడు ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబంలో అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. ఈనాడు చేసే పనిలో, ఉద్యోగంలో అభివృద్ధి లేక బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు దేవా. రకరకాల కొరతలను ఎదుర్కొంటున్నారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. క్రమక్రమంగా అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అప్పుల సమస్యల నుండి బిడ్డల్ని కాపాడండి దేవా. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. అయ్యా, బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగిన సహాయం చేయండి దేవా. అయ్యా, వివాహం జరిగిన తర్వాత కూడా ఒకరినొకరు అర్థం చేసుకొని మీ అందు భయభక్తులు కలిగి నడుచుకునే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా, ఈనాడు సంతానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు దృష్టించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని అనుగ్రహించండి దేవా. అయ్యా, సుఖమైన ప్రసవం కొరకు ఎదురుచూస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిలో ఉండే భయాలను తొలగించండి. డాక్టర్స్ కావలసిన జ్ఞానాన్ని దయచేయండి. తల్లి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. ఎలాంటి శారీరక లోపాలు లేకుండా బిడ్డ ఎదిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు పరిచర్య చేస్తున్న సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి. వారి బిడ్డలను, కుటుంబాలను మీరు దీవించండి దేవా. సువార్త ప్రకటిస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి. వారి చుట్టూ భద్రతనుంచండి దేవా. మందిర నిర్మాణాలు చేసుకుంటున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. అక్కరల కొరతలు మీరు తీర్చండి. అలాగే ఆత్మీయ ఎదుగుదలను, ఆత్మీయ బలాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను సంపూర్ణంగా తొలగించండి. శత్రు భయాల నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా బాధపడుతూ కోర్టుల చుట్టూ తిరుగుతూ నెమ్మది లేక జీవిస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారి పట్ల సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున గృహాలు లేక బిడ్డలు ఎంతో బాధపడుతుండగా అట్టి వారి బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించండి దేవా. ఇంటి నిర్మాణాలు చేసుకుంటున్న బిడ్డలను కూడా మీరు దీవించండి దేవా. ఆర్థికంగా బలపరచండి. ఈనాడు చేతిలో డబ్బులు లేక లోన్స్కి అప్లై చేస్తుండగా మీరే వారికి సహాయం చేయండి. సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఉద్యోగాలు చెయ్యాలని, వాహనాలు కొనాలని, అప్పులు తీర్చాలని, ఇండ్లు కొనాలని, అమ్మాలని ఇలా రకరకాలుగా బిడ్డలు ప్రయత్నాలు చేస్తుండగా మీరే వారి ప్రయత్నాలు సఫలపరచండి దేవా. మీరే వారికి గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున అనారోగ్య సమస్యలతోటి, వ్యాధులతోటి, రోగాలతోటి బాధపడుచున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. ఎందరైతే హాస్పిటల్లో, ఐసీయూలో మరణకరమైన పరిస్థితిలో ఉంటున్నారో అట్టి వారిని మీరు ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా. బిడ్డల్ని సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సొంత వారిని కోల్పోయి బిడ్డలు బాధపడుచుండగా అట్టి వారి బాధను మీరు తీవ్రపరచండి దేవా. బిడ్డల్ని ఆదరించండి దేవా. ఓదార్పుని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. బిడ్డల ఎదుగుదలలో తోడై ఉండండి. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. స్కూల్స్కి వెళ్తూ వస్తుండగా వారి చుట్టూ మీ దూతల నుంచండి. దుష్టు నుంచి బిడ్డల్ని కాపాడండి దేవా. యవనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి. యవన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి. వారి చదువులలో, ఉద్యోగాలలో మీరే తోడయుండి బలపరచమని, అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వృద్ధులకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. సహోదరి సహోదరులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలు చేసుకుంటుండగా మీరు వారిని ఆశీర్వదించండి. ఈనాడు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం బిడ్డలు ఎంతో ఆశ కలిగి ఎదురు చూస్తుండగా అట్టి వారి ఆశను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, సహాయం చేయండి. ఈనాడు భార్యాభర్తల మధ్య గొడవలు, విభేదాలు, మనస్పర్ధలు, కలహాలు సంపూర్ణంగా తొలగించండి దేవా. ఒకరిని ఒకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా.
పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు విధేయత చూపే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. ఈనాడు కుటుంబం అంతా ఒక్కటిగా కూడుకొని మీ అందు ఆనందించుటకు సహాయం చేయండి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు, సమస్య, శ్రమ సమస్తం మీకు తెలుసు ప్రవ్వా. ప్రతి పరిస్థితి నుంచి బిడ్డలు మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున నీ బిడ్డలైన వారు ఎందరి ద్వారా నిందించబడుతున్నారో, ఎవరి ద్వారా అవమానాలను ఎదుర్కొంటున్నారో, వ్యతిరేకతలకు, ద్వేషాలకు బిడ్డలు ఎంతో బాధపడుచుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. నిందల నుండి దూరపరచండి దేవా. మీరెవరికి ఖ్యాతిని, ఘనతను, మంచి పేరును, గౌరవాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులనందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు మంచి క్షేమాన్ని, ఎదుగుదలను అనుగ్రహించండి. ఆత్మీయంగా బలపరచండి. బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి దేవా. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ప్రియులు చేసే ప్రతి పనిలో తోడయుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.